కోర్టులో జడ్జి గారి విడాకులు క్యాన్సిల్ చేయడంతో గౌతమ్, అహల్య వీళ్ళందరూ కూడా ఇంటికి తిరిగి వస్తారు. అప్పుడు గుమ్మం దగ్గరికి అహల్య రాగానే గౌతమ్, ఆగహల్య, నువ్వు ఇలాగే లోపలికి వెళ్ళకూడదు అని అంటూ ఉంటే అప్పుడు భానుమతి, అంటే ఏంటో నీ ఉద్దేశం? ఇప్పుడు మంగళ వాయిద్యాలతో మంగళహారతులతో దానికి ఘన స్వాగతం పలుకుతావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గౌతమ్, అవును నానమ్మ, నా భార్యకు హారతి ఇచ్చే అంత గొప్ప మనసు మీకు లేకపోవచ్చు, కానీ నాకుంది అని చెప్పి గౌతమ్ హారతి తీసుకొస్తానని చెప్పి వెళ్తూ ఉంటే అప్పుడు అహల్య, వద్దు గౌతమ్ గారు, అటువంటివేవి వద్దు అని అంటూ ఉంటుంది. ఇక ఇంతలో సుభద్ర హారతి తీసుకుని అక్కడికి వచ్చి ఒక్క నిమిషం అక్కడే ఉండమ్మా అంటూ ఈ ఇంటి గౌరవాన్ని కాపాడిన నిన్ను నేను కోడలుగా అంగీకరిస్తున్నాను, హారతి తీసుకునే అర్హత నీకుంది అని చెప్పి హారతిస్తూ ఇప్పుడు ఆ ఎర్ర నీళ్ళల్లో కాళ్ళు పెట్టి లోపలికి అడుగులు వేసుకుంటూ రామ్మ అని చెప్పి సుభద్ర చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఇదంతా చూసి ఓర్వలేని అతిథి అక్కడున్న ఎర్ర నీళ్ళలో ఎవరూ చూడకుండా గాజు ముక్కలు వేస్తుంది. ఇక దాంతో అహల్య సుభద్ర చెప్పినట్టుగానే ఆ ఎర్ర నీళ్ళలో తన కాళ్ళు పెడుతూ ఉంటుంది. మరి అతిథి చేసిన కుట్ర వల్ల అహల్యకు ఏదైనా ప్రమాదం జరగబోతుందా? మరి గౌతమ్ అదితి కుట్రను తెలుసుకుంటాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.